నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం నాడు నిమ్స్ పిజియోథెరపీ వైద్యులచే ఉద్యోగులకు మరియు ఉపాధి హామీ కూలీలకు, గ్రామ ప్రజలకు పిజియోథెరపీ అవగాహన కల్పించడం జరిగింది. సందర్భంగా నిమ్స్ హాస్పిటల్ వైద్యులు రమేష్ మాట్లాడుతూ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చెలమల శ్రీనివాస్, ఆర్మూర్ బాలరాజ్, ఎంపీడీఓ లక్ష్మారెడ్డి, రాజేష్, తహసీల్దార్ శాంత, పెద్దలు, యువకులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి ప్రసాద్, దర్పల్లి మండలం.
ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఉంచాలి సార్. నెంబర్స్ కౌంట్ చేద్దామా? వన్ టూ త్రీ కౌంట్ చేయండి sir. Four five six seven eight nine.
నేను కాలు లేపాలా
ఇలా ఫోర్ హెడ్ మీద పెట్టుకోవాలి సార్. ఇలా ఫోర్ హెడ్ మీద పెట్టుకొని మీ చేతులతో మీ హెడ్ అనేది వెనక్కి పుష్ చేయాలి sir. At the same time ఏంటంటే మీ హెడ్ యొక్క బలాన్ని ఉపయోగించుకొని మీ హెడ్ని కూడా ముందుకు పుష్ చేయాలి సార్. చేతులతో వెనక్కి నెట్టడం కానీ లేదంటే హెడ్ యొక్క బలాన్ని ఉపయోగించుకొని ముందుకు నెట్టడం కానీ రెండు కూడా ఒకటే సమయంలో చేయాలి సార్. అలా చేస్తేనే మీకు హెడ్ ఏక్ అనేది తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అనేది నేను చేసి చూపించి తర్వాత మీతో కూడా చేయిస్తాను, అప్పుడే మీకు క్లారిఫై అనేది వస్తుంది. చూడండి సార్, నేను చేసేటప్పుడు ఎవరు చేయొద్దు, మీకు ఏమైనా నరాలు పట్టేస్తే ఇంటికెళ్ళి అన్నీ తిట్టుకుంటారు, అనేది కోల్పోతూ ఉన్నారు సార్. అదే మన జెంట్స్ అనుకోండి, స్పెర్మ్ కౌంటింగ్ అనేది ట్వెల్వ్ పర్సెంటేజ్ నుంచి సిక్స్ పర్సెంటేజ్ పడిపోయి మనకు కూడా పిల్లలు పుట్టే అవకాశం అనేది కోల్పోతూ ఉన్నారు సార్. ఇది ఎవరికి ఎక్కువగా జరుగుతూ ఉన్నది అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ ఎఫర్ట్ అనేది ఎక్కువగా కలుగుతూ ఉన్నారు సార్. వాళ్ళకి చెప్పండి, ల్యాప్టాప్ వాడద్దని కాదు, వాడుకోవచ్చు, కానీ ఏం చేయాలి అంటే ఇలాంటి టేబుల్ మీద పెట్టి ఆపరేట్ చేసుకోండి, లేదా కింద గ్రౌండ్లో పెట్టి ఆపరేట్ చేసుకోండి, కానీ గుడిలో మాత్రం పెట్టి ఆపరేట్ చేసుకోవద్దు. ఇక్కడ ఎందుకు మీకు చెప్తున్నామంటే ఇప్పుడు ఒక హ్యూమన్ బాడీకి ఫిజియోథెరపీ అనేది ఎప్పటి నుంచి అలవాటు చేస్తారు. ఓకే, ఈ డౌట్ మీకు ఇది అర్థం కాకపోవచ్చు. ఇంకొక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పండి. ఇప్పుడే ఒక బేబీ పుట్టింది, ఆ బేబీకి ఫిజియోథెరపీ అవసరమా? అవసరమేనా? చేస్తారా ఫిజియోథెరపీ? ఓకే, ఫిజియోథెరపీ చేస్తారు. ఎవరు చేస్తారు సార్? డాక్టర్స్. ఓకే, అంటే నాలాంటి స్పెషలిస్ట్ ఎవరు రారు. అంటే మీకు తెలుసు ఫిజియోథెరపీ ఎలా చేసుకోవాలనేది. నేను చెప్పే టాపిక్ ఏంటంటే మీకే తెలుసు ఫిజియోథెరపీ ఎలా చేసుకోవాలి అనేది. ఎప్పటి నుంచి చేస్తాం? పుట్టినప్పటి నుంచే. పుట్టిన వెంటనే ఏం చేస్తామంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోనే ఆయిల్ మసాజ్ చేస్తాం. ఆయిల్ మసాజ్ చేసి handing fold out folding, legs fold out folding చేస్తా ఉంటామా? ఓకే, ఎప్పటి వరకు చేస్తారు అలా? ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు చేస్తా ఉంటాం. ఓకే, అలా సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళు మన బాడీని వదిలేస్తారు. మనం ఏం చేస్తామంటే బాడీని ఖాళీ వదిలేస్తాం, అంతేనా? మళ్ళీ మనం ఎప్పుడు చేస్తాము అంటే మనకి ఏదైనా పెయిన్ వచ్చింది అంటే నాలాంటి డాక్టర్ దగ్గరికి వచ్చి అమౌంట్ ఫీజు పేమెంట్ తీసుకుంటే కానీ మీకు ఆ పెయిన్ తగ్గదు, అంతేనా? చాలా మంది బయట రిడిఫెన్సెస్ కూడా చేస్తూ ఉంటారు సార్. ఎప్పుడు అంటే డిఫెన్స్ ఏమైనా పడితే ఆ వన్ ఆర్ టూ మంత్స్ కనిపిస్తారు రోడ్డు పైన, చాలా మంది జనాలు కనిపిస్తారు, ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ కనిపిస్తారు. ఆ డిఫెన్స్ నోటిఫికేషన్ అయిపోయిన వెంటనే గమనించండి, రిమిడెడ్ గా one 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 number తగ్గిపోతారు, పూర్తిగా ఎవరు ఉండరు ఇంకా.
అంటే ఈ ఫిజియోథెరపీ అనేది మనం డైలీ చేసుకోవాలి సార్. ఎలా చేసుకోవాలి చిన్న చిన్నగా చెప్తాను sir. With in five minutes మీకు చేసుకునే ఎక్సర్సైజ్ చెప్తాను సార్. ఐదు నిమిషాల లోపల చేసుకునేవే చెప్తాను. అంటే మనం డైలీ చేసే దీంట్లో మీకు చాలా మంది మాకు చెప్తున్నారు ఏంటంటే బయట ఎంప్లాయీస్కి ఎక్కువ టైమింగ్ ఉండట్లేదు సార్, ఏదైనా చేయడానికైనా సరే వీళ్ళకి తక్కువ సమయంలో ఎక్కువ ఎఫెక్ట్ వచ్చే ఎక్సర్సైజ్ చెప్పండి అని చెప్పారు. ఆ తక్కువ సమయంలో ఎక్కువ ఎఫెక్ట్ వచ్చే ఎక్సర్సైజ్ చెప్తాను సార్. ఫైవ్ మినిట్స్లో చెప్తాను మినిమం. హెడ్.